హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను STYLE UNION షాపింగ్ మాల్కి అయితే వచ్చాను. ఇందులో మీకు జ్యువెలరీ కలెక్షన్ చూపిస్తాను చూడండి. అద్రిపోయే జ్యువెలరీ కలెక్షన్ అయితే ఉందండి. ఇది వేరే దగ్గర అయితే నేను ఇలా యూనిక్ కలెక్షన్స్ చూడలేదు. ఇక్కడైతే చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి పార్టీ వేర్కి అండ్ యూనిక్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ నేను మొత్తం జ్యువెలరీ కలెక్షన్ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవి ఇయర్ రింగ్స్ అండి, ear rings, party wear ear rings అండి. చాలా స్టైలిష్గా ఉంటాయి చూడండి. ఇయర్ రింగ్స్ పింక్ కలర్లో ఎంత బాగా వచ్చాయో గ్లాస్గా. ఇవి కూడా చూడండి వైట్ కలర్లో ఎంత బాగా వచ్చాయో. ఈ pink colour ear ring studs అయితే నాకు చాలా నచ్చాయి. సో ఇంకా మనకి స్టడ్స్ అయితే ఇదిగో ఇలా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి పెట్టుకుంటే. చిన్న చిన్న స్టడ్స్ కూడా ఉన్నాయి. అండ్ బ్యాంగిల్ సెట్స్ చూడండి, పార్టీ వేర్కి మనం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడైతే బాగుంటాయి. అండ్ ఇక్కడ కలర్ కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయి. సిల్వర్లో అండ్ గ్రే కలర్ కానీ చాలా మంచి కలర్స్ కూడా ఉన్నాయి. మనకి పార్టీ వేర్కి మంచి లుక్ని అయితే ఇస్తాయి. సో ఇక్కడ నేను కమ్మలు మనం ఇయర్ రింగ్స్ పార్టీ వేర్కి అకేషన్స్కి అయితే ఎలా ఉంటాయని చూపించబోతున్నాను. ఈ ఇయర్ రింగ్స్ చూడండి, దగ్గర నుండి చూస్తే ఎంత మెరిసిపోతున్నాయో, ఇట్లా ఎంత మంచి షైన్ వస్తుందో చూసారా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, రెడ్, బ్లాక్, గ్రీను, బ్లూ, ఇట్లా మంచి కలర్స్ కూడా ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్. ఇవి చూడండి, ఇట్లా కింద చిన్న గోలీ టైప్ వచ్చాయి, ఎంత బాగున్నాయో. నాకైతే ఈ కలెక్షన్స్ అయితే మంచిగా అనిపించాయి, అందుకోసమని నేను మీకు ఈ వీడియోనైతే చూపిస్తున్నాను. ఇందులో చూడండి ఇయర్ రింగ్స్ మనము మంచి అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే మనకి చాలా బాగుంటాయి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రైస్ అయితే మినిమం ఫైవ్ హండ్రెడ్ ఉందండి. ఫైవ్ హండ్రెడ్ పెడితే మనకి ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే దొరుకుతాయి. సో మనము డైరెక్ట్గా ఇక్కడ స్టైల్ యూనియన్కి వచ్చేసి తీసుకోవచ్చు, డౌట్ లేకుండా. మనము ఆన్లైన్లో అసలు సెర్చ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా స్టైల్ యూనియన్లోనే మనకు మంచి మంచి యూనిక్ కలెక్షన్స్ అయితే పెట్టారు. సో బుట్టాలు చూడండి, మనము లంగా ఓనికి కానీ శారీస్కి కానీ రెడీ అయినప్పుడు ఇట్లాంటి బుట్ట కమ్మలు అయితే బాగుంటాయి. ఆ బుట్ట కమ్మలలో కూడా మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. Minimum five hundred six hundred అండి. ఇంకా రేట్ అయితే కాంప్రమైజ్ అనేది అవ్వడానికి లేదు, ఎందుకంటే అంత బాగా ఉన్నాయి కలెక్షన్స్. మనం బ్లైండ్గా తీసుకోవచ్చండి. ఇది చూడండి, స్టోన్స్ మంచి కలర్లో వచ్చాయి. ఇంకా ఇందులో కలర్స్ వైజ్గా కూడా ఉన్నాయి, గ్రీన్ అండ్ సిల్వర్. ఇలా మంచి మంచి స్టోన్స్ కలెక్షన్స్ ఉన్నాయి చూడండి. ఇవి ఫ్లవర్ టైప్ కమ్మలు, కింద ముత్యాలు బుట్టాలు వచ్చాయి. సో నేను ప్రతి ఒక్కటి కూడా మీకు తీసి చూపిస్తున్నాను ఎంత మంచిగా ఉన్నాయి అనేది. ఇవైతే హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇలాంటి బుట్ట కమ్మలు కూడా ఉన్నాయి, హ్యాంగ్ చేసుకునే కమ్మలు కూడా ఉన్నాయి చూడండి. ఇట్లాంటి కమ్మలు మనం ఇట్లా డైరెక్ట్గా హ్యాంగ్ కూడా చేసుకోవచ్చు, ఇయర్ పెయిన్ లేకుండా ఉంటుంది. చూడండి, ఈ కలెక్షన్ అయితే నాకు బాగా నచ్చింది. మినిమం ఫైవ్ హండ్రెడ్ ఉంది రేటు, బట్ తీసుకోవాలన్నంత మంచిగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. కాంప్రమైజ్ అవ్వడానికి ఎక్కడ లేదు, మంచిగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. అండ్ ప్రైస్ కూడా ఓకే, రీజనబుల్ అని చెప్పొచ్చు. మనం పెట్టుకుంటే కనుక డిఫరెంట్గా యూనిక్గా కనిపిస్తాము. అట్లాంటి కలెక్షన్ అయితే ఉంది. ఎవరైతే ఇట్లా యూనిక్గా ప్రిఫర్ చేస్తారో వాళ్ళు తప్పకుండా ఈ స్టైల్ యూనియన్కి వచ్చి మీరు షాపింగ్ అయితే హ్యాపీగా చేసుకోవచ్చు. నాకైతే నేను షాపింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు నాకు ఇవి కొత్తగా, వెరైటీగా, స్టైల్గా, యూనిక్గా అనిపించాయి కాబట్టి నేను మీకు వ్యూవర్స్ అందరికీ చూపిద్దాం అన్నట్టుగా నేను వీడియో తీసినాను. సో ఇంకా చాలా వెరైటీ కలెక్షన్స్ ఉన్నాయండి. అందులో నేను మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఇంకా అన్ని కలెక్షన్స్ అయితే చూపించడానికి కుదరదు కదా, అందుకే నేను కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇట్లా దారాల టైపు కమ్మలు కూడా ఎంత వెరైటీగా ఉన్నాయో చూడండి. నాకైతే ఇవి చాలా నచ్చాయి. ఇట్లా వెనకాల చూడండి ఇంత వెరైటీగా, ఏ అసలు ఏది తీసుకోవాలనేది మనము కన్ఫ్యూజ్ అయిపోతాము. ఇంకా ఇక్కడ నెయిల్ పెయింట్స్ కూడా మంచి రీజనబుల్గా యూనిక్ కలర్స్తో ఉన్నాయి. అండ్ మనకి ఈ టెస్టర్స్ కూడా ఉన్నాయి. తీసుకొని మనం టెస్ట్ చేసుకొని మనకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ లిప్ బామ్స్ కూడా ఉన్నాయి, అంటే టింటెడ్ లిప్స్ అనేవి, అవి కూడా తీసుకోవచ్చు. ఇక్కడ నేను బ్రాస్లెట్స్ అయితే చూపిస్తున్నాను, హ్యాండ్కి పెట్టుకునేటివి. మనము కొంచెం బయటికి అకేషన్స్కి వెళ్ళినప్పుడు ఇట్లాంటి బ్రేస్లెట్స్ అయితే మంచిగా యూజ్ అవుతాయి. అండ్ నెక్ సెట్స్ కూడా ఇక నెక్కి వేసుకోవచ్చు. ఇవి షార్ట్ ఇవి అన్నమాట. దీంట్లో కలర్స్ పూసల టైపు కొన్ని ఇట్లా ఉన్నాయి. ఇంకా ఇందులో సిల్వర్ టైప్ కూడా ఉన్నాయి. చూడండి, ఇది ఎంత చూపిస్తుంటూనే ఎంత షైన్ వస్తున్నాయో కదండి. ఇంకా మనం బయటికి వేసుకొని వెళ్తే ఎంత షైన్ వస్తుందో మీరే ఊహించుకోండి. ఇవండి లాంగ్ అండి. ఈ లాంగ్లో అయితే నాకు ఇదైతే ఈ స్టోన్ చూస్తేనైతే అస్సలు వదలబుద్ధి కాలేదండి. ఎంత మెరుస్తుందో కదా స్టోను, అసలు ఇది నిజంగా డైమండ్ అన్నట్టుగా అనిపిస్తుంది కదా, అంత బాగున్నాయి. ప్రైస్ కూడా అంతే ఉందండి, minimum seven hundred eight hundred దాకా ఉంది ప్రైస్. ఇవండి ఈరోజుటి కలెక్షను. మీకేమైనా నచ్చితే కంపల్సరీగా మీరు స్టైల్ యూనియన్లో కూడా హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీకు.